బోత్ స్టేట్స్లో అన్ని వైపుల నుంచి కూడా ఫుల్ పాజిటివ్ టాక్ వస్తుంది. పక్కా కమర్షియల్ ప్రొఫెషనల్ మూవీ అని, ప్రోపగాండా మూవీ కాదు అని మంచి టాక్ వస్తుంది.
సార్ వన్ Word నేను చెప్తాను సార్, ఇది రాజకీయాల గురించి కానే కాదు, ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోండి అని తీసిన సినిమా మాత్రం మూర్తి గారు నిజంగా మీరు ఒక మంచి సినిమా తీశారు సార్.
Thank you.
నిజంగా అంటే నిజంగా చాలా నచ్చింది సార్. ఆయనే సినిమా తీసి ప్రతి ఒక్కళ్ళు సినిమా చూడాలి అని టికెట్స్ కూడా చాలా మందికి ఇచ్చారు. ఒక మంచి సినిమా అందరికి అందిద్దామని. నిజంగా ఈ సినిమా తర్వాత మీరు మళ్ళీ డైరెక్ట్ చేయాలి సార్, ఒక మంచి సినిమా సార్. ఇది రాజకీయం గురించి అయితే కానే కాదు.
Okay, thank you, thank you, thank you, thank you.
Sir
Raja Raja Nani గారు రమ్మని రా, నువ్వు రా.
ఏ సైడ్కి
డిఓపి రమ్మని. దినేష్,
సందులలో దూరి.
నాగరాజ్.
సార్, మీకు ఇది ఫస్ట్ మూవీ కదా, మీకు ఇది డైరెక్షన్ ఫస్ట్ మూవీ కదా,
హరి గారు.
లో మిమ్మల్ని చూసి చాలా నేర్చుకున్నాము.
ఎలా అనిపించింది రెస్పాన్స్?
ఇప్పుడు డైరెక్షన్ లో కూడా కొత్త జోనర్ని చూపించారు మాకు. సో ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
Thank you, thank you అమ్మా. చాలా బాగుంది సినిమా, బాగా వచ్చింది. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. షూట్ అప్పుడు కూడా మా డిఓపి కానీ, ఆర్ట్ కానీ, మ్యూజిక్ కానీ, అందరూ all technicians, fight masters, choreographers అందరూ బాగా కోఆపరేట్ చేశారు. నా రైటింగ్ డిపార్ట్మెంట్ కానీ, డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ, కో డైరెక్టర్ కానీ అందరూ కోఆపరేట్ చేశారు. నేను ఫస్ట్ టైము, మీ అందరికీ తెలుసు, సినిమాలో నేను మోస్ట్ జూనియర్ యూనిట్లో, అందరూ సీనియర్లు, మంచి ఆర్టిస్టులు, ప్రొడ్యూసర్ కూడా జర్నలిస్టు కుమార్ రాజా ఆంజనేయులు, సురేంద్రనాథ్ బొల్లినేని గారు కూడా మీడియాకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఒక ప్యాషన్తో జర్నలిస్ట్ని హీరోగా చూపించాలనే ఉద్దేశంతో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా చేసిన సినిమా. అండ్ ఆర్టిస్టులు కూడా మీరు చూసుంటారు ఈ సినిమాలో. దినేష్ తేజ్ అద్భుతమైన పర్ఫార్మెన్స్, చాలా మంచి character. So is like my brother. And Nani గారు, thank you so much sir. మంచి డిఓపి, చాలా బాగా ఇచ్చారు. అండ్ రాజా ప్రొడ్యూసర్ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు ప్రొడక్షన్ వాల్యూస్లో, ఈయన కూడా జర్నలిస్ట్. సో అందరి ఎఫెక్ట్ వల్ల సినిమా అవుట్పుట్ బాగా వచ్చింది.
అండ్ అలాగే జర్నలిస్ట్ని ఇంపార్టెన్స్ అనేది మూవీలో చాలా ఉందని చెప్తున్నారు. సో ప్రత్యేకంగా ఇది ఈ స్టోరీ మీరు ఎంచుకోవడానికి ఏంటి కారణం?
అంటే జై జవాన్ జై కిసాన్ అంటాం మనం. దేశం కోసం రైతు ఎంత ఇంపార్టెంటో, సైనికుడు ఎంత ఇంపార్టెంటో, నా ఉద్దేశంలో ఇప్పుడు డిజిటల్ టెక్నాలజీ పెరిగిపోయిన తర్వాత, డిజిటల్ మీడియా వచ్చేసిన తర్వాత, ఫేక్ న్యూస్ స్ప్రెడ్ అయిపోయి దేశంలో అల్లకల్లోలు జరగకుండా ఉండాలంటే ఒక సైనికుడు ఎంత ముఖ్యమో, అన్నం పెట్టే రైతు ఎంత ముఖ్యమో, జర్నలిస్ట్ కూడా అంతే ముఖ్యం అనే కాన్సెప్ట్తో ఈ సినిమా తీసాం. మేము జర్నలిస్ట్ కాబట్టి, ప్రొడ్యూసర్స్ కూడా జర్నలిస్ట్ కాబట్టి.
అండ్ అలాగే బాబు గారు రిలీజ్ చేశారు టీజర్ని ఫస్ట్, అప్పుడే పాజిటివ్ రెస్పాన్స్ ఫుల్గా వచ్చేసింది. ఇప్పుడు చూస్తే ఆడియన్స్ నుంచి కూడా ఫుల్ రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. సో అంటే టీజర్ రిలీజ్ చేయడానికి ఆయన్నే సంప్రదించడానికి రీజన్ ఏంటి?
అంటే యాక్చువల్ నేను ఫస్ట్ చిరంజీవి గారితో కూడా లాంచ్ చేయించాను ఒక టీజర్.
సారీ.
అండ్ అదేవిధంగా సుకుమార్ గారితో ట్రైలర్ లాంచ్ చేయించాను.
And release trailer Chandrababu గారితో లాంచ్ చేయించారు. సో స్పెసిఫిక్గా చంద్రబాబు గారిని అనుకోలేదు, బట్ పొలిటికల్ థ్రిల్లర్ కాబట్టి ఆయనతో నేను ఇంటర్వ్యూకి వెళ్ళాను కాబట్టి పొలిటికల్ ఇంటర్వ్యూ ఆ సందర్భంగా నన్ను అడిగారు, ఏంటి సినిమా చేస్తున్నావు కదా అది ఇది అని చాలా. అప్పుడు ఆయన చూపించి ఆయనతో చేయించాను.
అండ్ చాలా మంది
సార్ మామూలుగా అంటే మీరు ఎంతో మంది పొలిటికల్ లీడర్స్ని చూసారు, ఇప్పుడు 2 తీశారు అండ్ 3 కూడా తీస్తున్నారని టాక్ అయితే వస్తుంది. సో ఇది
యా, అంటే స్పాయిలర్ నేను చేయలేను, సినిమా చూస్తేనే లాస్ట్లో ట్విస్ట్లు బాగుంటాయి, అందుకని నేను ఇప్పుడు స్టోరీ రివీల్ చేయలేను.
కంటిన్యూ అవుతుంది అయితే?
యా, నాకు మా చైర్మన్ గారు చాలా సహకరించారు, నా ప్రొడ్యూసర్స్ చాలా హెల్ప్ చేశారు కాబట్టి నేను రెండు బ్యాలెన్స్ చేయగలిగాను. ఆ సహకారం కంటిన్యూ అయితే నేను జర్నలిజం అయితే వదలలేను, జర్నలిజం నా ఊపిరి, ఇమీడియట్గా నేను వదలలేను. బట్ సినిమా ప్యాషన్ బ్యాలెన్స్ చేసుకోగలిగితే ఖచ్చితంగా పర్సూ చేస్తారు రెండు కూడా.
మీకు ఈ ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది అంటే ఫస్ట్ డైరెక్షన్?
అంటే ఫస్ట్ ప్రొడ్యూసర్స్ నా ఫ్రెండ్స్ అవ్వడం వల్ల కంఫర్ట్గా ఉన్నానండి. అండ్ ప్రొడ్యూసర్ నాకు చాలా వెల్ విషర్, మెంటర్ కాబట్టి నేను చాలా కంఫర్ట్గా ఉన్నా. And DOP, senior co director, నా రైటింగ్ డిపార్ట్మెంట్, నా direction department and all technicians and ఆర్టిస్టులు సచిన్ ఖేడేకర్ గారు, జిషు సేన్ గుప్తా గారు, ఇంద్రజ గారు అండ్ అజయ్ ఘోష్ గారు అద్భుతమైన పర్ఫార్మెన్స్, ఉదయ్ భాను గారు, అజయ్ గారు అండ్ పృథ్వీ, 30 years Prithvi, Saptagiri, Shri, Raghu Karumanchi, Raghubabu గారు, ఎవరిని కాదనలేం. ఇంకో మేడం కూడా యాక్ట్ చేశారు ఇంపార్టెంట్ రోల్. ఇగో చిన్ను గురించి అయితే చెప్పకర్లా. దినేష్ తేజ్కి చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్. నేను ఎందుకు thanks చెప్తున్నానంటే మా ప్రొడ్యూసర్స్ మేము అందరూ అనుకున్నాం సో అండ్ సో క్యారెక్టర్ ఎవరు చేయాలి ఎవరు చేయాలంటే నేను ఎవరికి ఏం చెప్పలే. రేపు షూట్ అంటే నేను దినేష్కి ఫోన్ చేశా. ప్లేబ్యాక్ సినిమాలో నాతో పాటు యాక్ట్ చేశాడు. ప్లేబ్యాక్ నన్ను యాక్ట్ చేయించిన మొదటి డైరెక్టర్ హరిప్రసాద్ జక్కా, సుకుమార్ గారి క్లోజ్ ఫ్రెండ్. ఆయన సినిమాలో నన్ను యాక్ట్ చేయించినప్పుడు నేను చూసా సెట్ ఎలా ఉంటుంది, డైరెక్షన్ ఎలా ఉంటుంది. కాబట్టి నాకు దినేష్ క్లోజ్ కాబట్టి దినేష్ నాకు ఫోన్ చేశాడు, ఫస్ట్ లుక్ బాగుంది సార్ అంటే నేను నీకు విషయం చెప్తా అన్న, రేపు షూట్ అంటే ఈరోజు ఫోన్ చేసి సెట్కి వచ్చే అన్న. క్యారెక్టర్ కూడా చెప్పలా, సెట్కి వచ్చి యాక్ట్ చేశాడు. చిన్ను thank you, నన్ను నమ్మావు, ప్రొడ్యూసర్లు నన్ను నమ్మారు, ఆర్టిస్టులు నన్ను నమ్మారు, అందరూ సీనియర్లు అందరూ నన్ను నమ్మారు, డిఓపి నన్ను నమ్మారు అండ్ ఆల్ టెక్నీషియన్స్, చిత్రం అందరూ, ఒక్కళ్ళ పేరు కాదు, ఆర్ట్ డైరెక్టర్ గారు, అందరి సహకారం వల్ల మోస్ట్ జూనియర్ అయిన నేను ఫస్ట్ టైం డైరెక్షన్ చైర్లో కూర్చుని మానిటర్ దగ్గర కూర్చున్నప్పుడు పర్ఫెక్ట్ కాన్ఫిడెన్స్తో చేయగలిగాను వీళ్ళందరి సహకారం.
సార్ మీ మూవీ చూసాక చాలా మంది ఓటేస్తారని మీరు మెన్షన్ చేశారు.
యా
సో ఇంకో 2 days elections రాబోతున్నాయి ఇక్కడ అండ్ ఆంధ్రాలో కూడా. సో ఓటర్స్కి మీరేం చెప్దాం అనుకుంటున్నారు?
కానీ నేను అదే చెప్తున్నాను, మనం డెమోక్రసీలో ఉన్నాము. మనకి అవునన్నా కాదన్నా, ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా రాజకీయ వ్యవస్థే మన జీవితాన్ని శాసిస్తుంది. అమ్మా నాన్నలకి మీరు పుట్టినా కానీ నువ్వు పుట్టావు అని నీకు పుట్టిన ధృవీకరణ పత్రం ఇవ్వాల్సింది ప్రభుత్వమే. నువ్వు చనిపోయినా కానీ చనిపోయిన దాన్ని నీ పిల్లలకి వారసత్వం రావాలంటే నువ్వు చనిపోయిన సర్టిఫికేట్ కూడా గవర్నమెంటే ఇవ్వాలి. పుట్టిన దగ్గర నుంచి చచ్చిన వరకు నీ పెళ్ళిళ్ళ రిజిస్ట్రేషన్ కూడా గవర్నమెంటే చేయాలి. నీ పిల్లలు ఎక్కడ చదవాలో కూడా గవర్నమెంటే చెప్పాలి. నీకు నచ్చినా నచ్చకపోయినా, నీకు రాజకీయాలు ఇష్టం ఉన్నా లేకపోయినా, నువ్వు ఓటేసినా వేయకపోయినా నీ జీవితాల మీద, నీ తర్వాత తరాల మీద కూడా కూర్చుని శాసించేవాడు రాజకీయ నాయకుడు. వాడు మంచోడా చెడ్డాడా ఎంపిక చేసుకునే హక్కు నీకుంది. అది ఎంపిక చేసుకోకుండా జీవితం అంతా నా జీవితం ఎలా అయింది, నా పిల్లల జీవితం ఎలా అయింది, ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, పన్నులు పెరిగిపోయినాయి, ఈ తోటకూర ఏడుపులు ఆపేయండి. వెళ్ళి మంచోడు ఎవడో ఎన్నిక కలిసి ఓట్ చేయండి. అది నేను ప్రజలకు చెప్పేది.
And అలాగే
Okay sir, thank you.
Thank you.
Movie.